ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏదైతే ఓబీసీ యొక్క హక్కుల కోసం, ఓబీసీ సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క హక్కుల కోసం, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్ వాళ్ళ యొక్క న్యాయబద్ధమైనటువంటి హక్కుల కోసం పోరాటం చేస్తూ సత్యాగ్రహ దీక్ష చేస్తున్నటువంటి మిత్రులందరికీ తెలంగాణ జాగృతి తరపున, అదేవిధంగా కన్సూమర్ రైట్స్ కమిషన్ తరపున, నేషనల్ కన్సూమర్ రైట్స్ కమిషన్ తరపున కూడా మా యొక్క పూర్తి సంఘీభావాన్ని ఇలా తెలియజేయడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ కూడా తెలుసు, ఇవాళ వీసీ అప్పారావు చేస్తున్నటువంటి అరాచకాలు, ఇవాళ ఓబీసీ సంబంధించినటువంటి విద్యార్థులు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన న్యాయబద్ధంగా శాంతియుత మార్గంలో, గాంధేయ మార్గంలో ఈ రోజు ఇక్కడ ఉద్యమిస్తుంటే వాళ్ళను భయభ్రాంతులు చేసే విధంగా ఇక్కడ ఏ యొక్క ఉద్యమానికి సంఘీభావం తెలుపుతున్నటువంటి ఉద్యోగుల పైన, నాన్ టీచింగ్ స్టాఫ్ పైన ఇలా చర్చల పేరు మీద పిలిచి వాళ్ళకు మెమోస్ ఇష్యూ చేయడం అనేటువంటి పిరికిపంద చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ గడ్డ సామాజిక ఉద్యమాలు నిర్మించిన గడ్డ, ఈ గడ్డ చారిత్రక ఉద్యమాలు నిర్మించిన గడ్డ, తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఉద్యమించిన గడ్డ, ఇలాంటి ఉద్యమాలు నడుపుతున్నటువంటి ఈ గడ్డ పైన మీ యొక్క కవ్వింపు చర్యలు అయితేనేమి, మీ తాటాకు సప్పులకైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కానీ విద్యార్థుల లోకం కూడా భయపడతానికి సిద్ధం లేరు. ఖబర్దార్ వీసీ అప్పారావు అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇలా ఎన్నో రకాల ఉద్యమాలు చూసినాం. ఇలా యూజీసీ గైడ్ లైన్స్ ను కూడా తుంగలో తొక్కి, యూజీసీ గైడ్ లైన్స్ అన్నింటి కూడా చరమగీతం పాడి, యూజీసీ గైడ్ లైన్స్ కూడా చేసి ఎవరికి కొమ్ము కాస్తానికి అప్పారావు గారు మీరు పనిచేస్తున్నారో దయచేసి మీరు గుర్తెరగాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. రోస్టర్ పాయింట్ అనేటువంటి పాటించకుండా కేవలం అగ్రవర్ణాలకు పెద్దపీట వేసి బడుగు బలహీన వర్గాలైనటువంటి దళిత బహుజన బిడ్డల పొట్టగుట్టి మీరు ఏం సాధిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మీ యొక్క చరిత్ర గతంలో చూసుకుంటే కూడా ఒక దళిత బిడ్డను పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర వీసీ అప్పారావుకున్నది. మరి అట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఉన్నప్పటికీ కూడా ఇలా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా ఇతన్ని అక్కడ ఎవరైతే పెద్ద పెద్ద మనుషులు ఉన్నారో ఆ పెద్ద మనుషుల యొక్క సపోర్ట్ తోని ఇంకా నిలదొక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా ఉద్యమ ఉగ్గుపాలు దాగిళ్ళు, సమ్మక్క సారక్క, రాణి రుద్రమాదేవి వారసులు, బమ్మెర పోతన దాశరథి కృష్ణమాచార్యుల యొక్క వారసులు, సర్దార్ సర్వాయి పాపన్న వారసులు, వీళ్ళందరూ కూడా ఉద్యమాలు ఉగ్గుపాలతోనే ఇక్కడ ఉన్నారు. ఇలా జైళ్లు కొత్త కాదు, పోలీసులు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. నీ కవ్వింపు చర్యలకు, నీ తాటకు సప్పులకు ఇక్కడ భయపడటానికి విద్యార్థి లోకం కానీ ఇలా ఉద్యోగ లోకం కానీ లేరని చెప్పేసి సందర్భంగా వారిని హెచ్చరిస్తూ, తక్షణమే ఓబీసీ సంబంధించినటువంటి హక్కులు ఏవైతే న్యాయబద్ధమైనటువంటి హక్కులు ఉంటో వాటిని హండ్రెడ్ పాయింట్ రోస్టర్ ద్వారా ఫుల్ ఫిల్అప్ చేసే విధంగా ఆ నియామకాల ప్రక్రియ కూడా ఓబీసీ సంబంధించిన రిజర్వేషన్ క్రైటీరియాను తీసుకొని మీరు హండ్రెడ్ పాయింట్ రోస్టర్ ద్వారా వాటి అన్నింటినీ కూడా తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా పిహెచ్డి మరియు ఎంపీల యొక్క నియామకాల్లో కూడా హండ్రెడ్ పాయింట్ రోస్టర్ను పాటించి ఓబీసీ విద్యార్థులకు తక్షణం న్యాయం చేసే విధంగా కూడా అడ్మిషన్లన్నీ కూడా చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా. జై తెలంగాణ.